Hey followers, let's welcome to our channel S S K crazy reviews. భయ్యా ఈరోజు అయితే లిటరలీ టు బి ఫ్రాంక్ అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక మూవీ చూద్దాం అనుకున్నప్పుడు పర్టికులర్లీ ఆ యొక్క ఏ డైరెక్టర్ మూవీని డైరెక్ట్ చేశారు అండ్ అలాగే అందులో ఉంది పెద్ద హీరోనా చిన్న హీరోనా ప్రీవియస్గా అయితే నేను ఇంతకుముందు మూవీ చూసేటప్పుడు ఆలోచించేవాడిని. పర్టికులర్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మూవీ ఏదని కాదు కదా, దాని కాన్సెప్ట్ ఏంటి, అది ఏ థీమ్లో రాబోతుంది, పర్టికులర్లీ వాళ్ళు తీసుకున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏది, ఏ పాయింట్ మీద మూవీ అనేది తీసుకొస్తున్నారు అనేది మెయిన్లీ చూస్తున్నాను. హీరో హీరోయిన్ వీళ్ళందరినీ అసలు పట్టించుకోవడం లేదు. బట్ కొన్ని అయితే మనకైతే ఇంట్రడక్షన్ చేసేటప్పుడు ఏవైతే నాకైతే కొంచెం మూవీస్ ఇంట్రడక్షన్ చేసేటప్పుడు ఏంటంటే వేరే హైప్లో అయితే చేస్తారు, బట్ అది ఆన్ స్క్రీన్ మీద పడేసరికి అయితే డిసప్పాయింట్ అయితే చేస్తుంది బాగా. సో అట్లాంటి విషయాలు అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను ఒకటి అయితే ఎదుర్కోవడం జరిగింది. సో ఆ విషయం గురించి అయితే నేను ఈరోజు షేర్ చేయబోతున్నాను. సో కొత్త వ్యూవర్స్ ఉన్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫర్దర్గా నా డీటెయిల్స్ అన్ని మీకు వస్తూ ఉంటాయి. అండ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియోని మీకు ఆన్ స్క్రీన్స్ మీద అయితే మీకు పాపప్ మెసేజ్ ద్వారా అయితే యూట్యూబ్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే మనకి కొన్ని ఉంటాయి భయ్యా టీజర్స్ వావ్ అనిపించింది, సూపర్ అనిపిస్తుంది. బట్ అక్కడ చూసినట్లయితే ఆన్ స్క్రీన్ మీద కొన్ని క్లిప్స్ ఉండవు, మూవీస్వి టీజర్స్ చూపించినవి ఉండవు. ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా సో డిసప్పాయింట్ అయిపోతాం, అసలు ఇది కదా ఇది చూద్దామని మనం ఆన్ స్క్రీన్ మీదకి వస్తే పర్టికులర్ ఇదే లేకుండా పోయింది మూవీ అనేటట్టు అయితే ఉంటుంది. సో అలా చూసుకున్నట్లయితే నేను శంకర్ గారి మూవీస్ అయితే ప్రీవియస్గా చూస్తున్నాను, అవి కానివ్వండి అపరిచితుడు సూపర్గా ఉంటాయి. బట్ ఇప్పుడైతే మనకి ఇండియన్ టూ నుంచి అయితే ఒక చిన్న ఇంట్రో వీడియో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అందులో అయితే మనకి కాజల్ గారు ఉన్నట్టయితే ఒక పిక్ అయితే కనిపించడం అయితే జరిగింది కంప్లీట్లీ. ఇంక ఈ యొక్క మూవీని ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు చూసుకున్నట్లయితే జీ జీవా గారు కానివ్వండి, ఇంకా కార్తిక్ కాజల్ గారు కానివ్వండి, కమల్ హాసన్ గారు కానివ్వండి, ఇట్లా మోస్ట్ ఆఫ్ the members అందులో ఉన్నారంటే మనకి మూవీ అనేది వేరే లెవెల్లో ఉండబోతుంది. ఇంకా సీన్స్ కానివ్వండి అవన్నీ అయితే సూపర్గా ఉండబోతున్నాయి అని చెప్పి బ్లైండ్ బ్లైండ్ కాకపోయినా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆ టీజర్లో అనేది అవుట్ గ్లిప్స్ వీడియోలో చూసిన తర్వాత ఆల్మోస్ట్ కొంతమంది ఫిక్స్ అయి ఉంటారు, దానికి తగ్గట్టు స్టోరీ ఎంచుకుంటాం కాబట్టి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇండియన్ టూ మూవీ నుంచి చెప్పడం అయితే జరిగింది. కాజల్ గారు అయితే ఇండియన్ టూ మూవీలో లేరంట, అది మూవీ త్రీ అంటే ఇండియన్ త్రీలో ఉన్నారంట. బట్ ఆ యొక్క చిన్న గ్లిప్ వీడియో అనేది ఇండియన్ టూలో అయితే మనకి రావడం అయితే జరుగుతుందంట. సో ఇట్లా విన్న తర్వాత ఏంటంటే ఈ యొక్క మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా డౌన్ అయిపోతున్నాయి మనకి. సో కంప్లీట్లీ ఇలా చూసుకున్నట్లయితే ఇంకా మూవీ మీద ఏం ఎక్స్పెక్ట్ చేసుకుని అలా మూవీకి వెళ్ళాలో అర్థం కావట్లేదు. మూవీ చూస్తే ఇంకా వన్ మంత్ డ్యూరేషన్లో ఉంది. ఇంకా ట్రైలర్స్ టీజర్స్ చూస్తే సాంగ్స్ అంటే అవి కూడా అంత ఏం అనిపించలేదు, ఆ సాంగ్స్ కూడా సోదిగా పోతున్నాయి. సో యావరేజ్ యావరేజ్గా సాంగ్స్ ఉన్నాయి. రిలీజ్ చేసిన చిన్న గ్లిప్స్ వీడియోలో కూడా ఇలాంటి ట్విస్టులు పెట్టి మళ్ళీ దాన్ని సపరేట్గా రివీల్ చేసి ఇట్లా ఇందులో లేరు అనే దాని బదులు ఆ టీజర్లో గ్లిప్స్ వీడియోలోంచి తీసేస్తే అయిపోయేది కదా, మాకు అంత ఎక్స్పెక్టేషన్స్ కానివ్వండి ఇట్లా ఉండేవి కాదు కదా. అయితే నేనైతే ఈ చిన్న విషయం నుంచి డిసప్పాయింట్ అయ్యాను. అంటే పర్టికులర్లీ ఒక క్యారెక్టర్ని చూపించి ఆ క్యారెక్టర్ ఫర్దర్గా ఫ్యూచర్ మూవీస్లో వస్తుంది, ఈ మూవీలో రాలేదని చెప్పినట్టుంది మూవీ టీమ్ అనేది. సో దీన్ని బట్టి మీరేమంటారు ఈ న్యూస్ తెలిసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎస్కే క్రేజీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So this the video guys and take care.